ధార్మిక సోదర సోదరీమణులారా, అల్లాహ్ యొక్క దయ వల్ల నేడు మనం సూర్యుడు ఉదయించే ఉదయాలలోకెల్లా అత్యంత శ్రేష్టమైన జుమా, ఆ జుమా ప్రసంగాన్ని వినడానికి మనం ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. ఈ యొక్క ఏదైతే మనం రావడం జరిగిందో దీని యొక్క పుణ్యాలు అల్లా మన యొక్క కర్మల పత్రాలలో లిఖించుగాక. ఆమీన్. నేటి జుమా యొక్క అంశం ఇస్లాంలో ఇల్మే దీన్ యొక్క ప్రాముఖ్యత మరియు దాని అవసరం. అంటే ఇస్లాంలో జ్ఞానం యొక్క ప్రాముఖ్యత మరియు దాని అవసరం ఏమిటి? నా ధార్మిక మిత్రులారా, జ్ఞానము అన్నది ఆరాధనలకు మూలం. మరియు అదేవిధంగా జ్ఞానము వెలుగు వంటిది. ఏ విధంగానైతే వెలుగు చీకటిని దూరం చేసి మనకు మన ముందు ఉన్న ఏవైతే వస్తువులు ఉన్నాయో అవి స్పష్టముగా కనపడేటట్లు ఏ విధంగానైతే చేస్తుందో, అదే విధముగా జ్ఞానము మనలను అజ్ఞానము అనే చీకటిని మన నుండి దూరము చేసి మనము వెలుగుమయమైన జీవితాన్ని గడిపే విధంగా చేస్తుంది. ఒకవేళ మన జీవితంలో జ్ఞానము, ఇల్మే దీన్, ధార్మిక జ్ఞానము గనక లేకున్నట్లయితే మన యొక్క జీవితము పూర్తిగా చీకటిమయమైపోతుంది. నా ధార్మిక సోదర సోదరీమణులారా, ఇస్లాంలో జ్ఞానానికి, జ్ఞానం నేర్చుకునే వారికి, జ్ఞానం నేర్పించే వారికి ఎంతో విలువ, ప్రాముఖ్యత, శ్రేష్టత ఇవ్వడం జరిగింది. జ్ఞానము దీని యొక్క విలువ ఎలాంటిదంటే, మన శరీరం, మనిషి అంటే శరీరం మరియు ఆత్మ కలయిక. మన శరీరం ఏ విధంగానైతే అల్లాహ్ ప్రసాదించిన వస్తువులతో, ఆహారముతో ఏ విధంగానైతే బలాన్ని పొందుతుందో, మన శరీరం లోపల ఉన్న ఆత్మకు ఆహారము ధార్మిక జ్ఞానం, ఇల్మే దీన్. ఒకవేళ ఏ విధంగానైతే మన శరీరానికి పౌష్టిక ఆహారము గనక లభించకపోతే ఏ విధంగానైతే మనము బలహీనపడతామో, ఒకవేళ మన శరీరంలో ఉన్న ఆత్మకు గనక ధార్మిక అవగాహన, ఇల్మే దీన్, ఖురాన్ మరియు హదీస్ల యొక్క జ్ఞానం లేకున్నట్లయితే అది లోపల నుండి బలహీనపడుతుంది. అది లోపలే బలహీనపడిపోయి మనిషి ఆధ్యాత్మికంగా మరదే విధంగా ధర్మపరంగా అతడు ఆచరించడంలో వెనుక ఉండిపోతాడు.
సోదరులారా, సోదరీమణులారా, ఇంతకీ జ్ఞానము అంటే ఏమిటి? జ్ఞానాన్ని అరబ్బీ పరిభాషలో ఇల్మ్ అని అంటారు. అలిమ యఅలము అంటే ఏదైనా వస్తువు గురించి పూర్తిగా దాని యొక్క వాస్తవికతను తెలుసుకోవడాన్ని జ్ఞానము, ఇల్మ్ అని అంటారు. అంటే ఒక వస్తువు ఉంది, అది పై పైన తెలుసుకుంటే అది జ్ఞానం అనబడదు. అసలు అది ఏమిటి, దాని యొక్క వాస్తవికత వరకు చేరుకోవడాన్ని జ్ఞానము అనబడుతుంది, అది ఇల్మ్ అనబడుతుంది. జ్ఞానానికి వ్యతిరేక పదము అజ్ఞానము, మనందరికీ తెలిసిందే. అదేవిధంగా ఇల్మ్ దాని యొక్క వ్యతిరేక పదము జిహాలత్. చూడండి, జిహాలత్ ఇది ఎంతో భయంకరమైనది. ఎందుకనంటే ఎవరినైనా మీరు, ఒక వ్యక్తిని మీరు అనండి, నీవు విద్యావంతుడు, వాస్తవానికి అతని దగ్గర విద్య లేదు, కానీ మీరు అతన్ని నువ్వు మంచి జ్ఞానివి, నీవు మంచి జ్ఞానవంతుడు అని అంటే అతడు లోపల నుంచి పొంగిపోతాడు, అతనికి ఒక గర్వం వస్తుంది, ఒక ఆనందం కలుగుతుంది. ఒకవేళ అదే వ్యక్తిని మీరు అజ్ఞానిగా ఉన్నావే అంటే అతనికి కోపం వస్తుంది. ఏ వ్యక్తి కూడా అజ్ఞాని అని ఒప్పుకోడు, ఎందుకని? అది అవమానం. అందుకనే మనం ఇస్లాంకి ముందు కాలాన్ని ఏమంటాము? జమానే జాహిలియత్, అంటే అజ్ఞాన కాలముగా వర్ణించడం జరుగుతుంది. వాస్తవానికి అక్కడ జ్ఞానము లేదు, అజ్ఞాన కాలము అన్నమాట. సోదరులారా, ఇల్మ్, జ్ఞానము నేర్చుకోవడం మనపై విధిగా చేయడం జరిగింది. అంటే విద్య అన్నది ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. ఇందులో ఎటువంటి వర్గ భేదము కానివ్వండి, లింగ భేదము కానివ్వండి, ఎటువంటి భేదము లేదు. స్త్రీ పురుషులందరూ కూడా విద్యను నేర్చుకోవాలి, జ్ఞానాన్ని ఆర్జించాలి. స్త్రీలు నేర్చుకోకుండా ఉండడము, పురుషులు విద్యను నేర్చుకోవడం, జ్ఞానం నేర్చుకోవడంలో ముందుండడము, ఇటువంటి తారతమ్యము ఇస్లాంలో లేదు. విద్యను నేర్చుకోవడము విధిగా చేయడం జరిగింది ఇస్లాం. ఎందుకని అంటే ఖురాన్ గ్రంథాన్ని మనం గనక చదివినట్లయితే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితాన్ని మనం అధ్యయనం చేసినట్లయితే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడైతే గారే హిరాలో వెళ్ళి అక్కడ ఏకాంతంగా సమయాన్ని గడపడం మొదలుపెట్టారో, అదే సమయంలో ఆయనకు అల్లా ప్రవక్త పదవిని ఇవ్వడం జరిగింది. ఆ సమయంలో మొట్టమొదటిగా అవతరింపజేయబడిన వహీ దేనికి సంబంధించింది? దేనిని సూచిస్తుంది? జ్ఞానాన్ని సూచిస్తుంది, జ్ఞానం గురించి తెలియజేస్తుంది. నేను ఖుత్బా ప్రారంభానికి ముందు చదివిన ఏవైతే ఆయతులు ఉన్నాయో ఆ ఆయతులు అటే సూచిస్తున్నాయి. ఎప్పుడైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు జిబ్రాయిల్ అలైహిస్సలాం వారు మొట్టమొదటి వహీని తీసుకొచ్చారో, ఆ వహీ ఏమిటంటే ఇఖ్రా, చదువు బిస్మి రబ్బికల్లదీ ఖలక్, సృష్టించిన నీ ప్రభు పేరుతో. చూడండి, ఏ ధర్మమైతే చదువు అన్న పదముతో మొదలైందో ఆ ధర్మాన్ని అనుసరించి ఈరోజు ముస్లింలు ఎంతమంది చదవడం వచ్చు, ఎంతమందికి రాయడం వచ్చు? చదువు అని ఖురాన్ గ్రంథం మొట్టమొదటిగా ప్రారంభమైంది. అప్పటికే ఆ కాలంలో చదవడము చాలా తక్కువ. ఆ సమాజంలో ఏ మాత్రం కూడా జ్ఞానవంతులు లేరు, చాలా తక్కువ జ్ఞానవంతులు, రాయడము చదవడం వచ్చిన వారు తక్కువ. స్వయంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా చదవడం రాదు, నిరక్షరాసి. అది ఆయన యొక్క గొప్పతనం. ఆయన నిరక్షరాసి అంటే అది ఆయన గొప్పతనం. ఎందుకని అక్కడక్కడ అల్లా రబ్బుల్ ఆలమీన్ ఒక సూచన, ఒక అద్భుతం చూపించదలుచుకున్నాడు. చదవడము రాని, రాయడము రాని ఆ ప్రవక్త గొప్ప గొప్ప విషయాలు చూపుతున్నాడంటే అది ఆయన తరపున ఉల్లేఖించిన విషయాలు కాదు, అల్లాహ్ తరపు నుంచి వచ్చాయని ప్రజలకు చూపించడానికి అది ఆయనకు గొప్ప విషయం. మనము నిరక్షరాస్యులుగా ఉన్నట్లయితే అది మనకు అవమానకరము. చదవడము రాయడము రాకపోతే అది మనకు అవమానము. ఇక్కడ అల్లా రబ్బుల్ ఆలమీన్ మొట్టమొదటిగా ఇఖ్రా బిస్మి రబ్బికల్లదీ ఖలక్, చదువు నీ సృష్టించిన నీ ప్రభు పేరుతో. చూడండి, చదవమన్నాడు, ఏం చదవాలి? బిస్మి రబ్బికల్లదీ ఖలక్, నీ ప్రభు పేరుతో, సృష్టించిన నీ ప్రభు పేరుతో. అంటే మొట్టమొదటిగా మనం చదవాల్సిందేమిటి? అల్లాహ్ను గుర్తించాలి, అల్లాహ్ గురించి చదవాలి. మరి అదేవిధంగా అల్లాహ్ ఆ తర్వాత వాక్యంలో అంటున్నారు, ఖలఖల్ ఇన్సాన మిన్ అలక్, ఆయన మనిషిని నెత్తుటి ముద్దతో సృష్టించాడు. ఇఖ్రా వరబ్బుకల్ అక్రమ్, చదువు నీ ప్రభు మహా గొప్ప దయాశీలి. అల్లమల్ ఇన్సాన మా లం యాలం, మరి అదేవిధంగా ఆయన మనిషికి జ్ఞానాన్ని నేర్పించాడు కలము ద్వారా. చూడండి, మొత్తం కూడా ఇక్కడ చదువు గురించి, జ్ఞానం గురించి. చదవడంలో మనం ఏం ఉపయోగిస్తాము? కలంను కూడా ఉపయోగిస్తాం. అల్లా మనిషికి నేర్పించడం జరిగింది జ్ఞానాన్ని దేని ద్వారా? కలము ద్వారా. మనకు హదీసుల్లో వస్తుంది, అల్లా మొట్టమొదటిగా సృష్టించిన సృష్టిలో సృష్టించిన వస్తువు ఏదైనా ఉందా అంటే అది కలం, పెన్ను. పెన్నును సృష్టించాడు. దాని తర్వాత అల్లా తక్దీర్ని రాయడం జరిగింది. అల్లాహు అక్బర్. ఇస్లాం జ్ఞానాన్ని, జ్ఞానం నేర్చుకోవడం గురించి ప్రోత్సహిస్తుంది. ధార్మిక జ్ఞానాన్ని ఏ వ్యక్తి వద్ద అయితే ధార్మిక జ్ఞానం ఉంటుందో ఆ వ్యక్తి ఇహ మరియు పరలోకాలలో సాఫల్యం పొందుతాడు. మరి అదేవిధంగా అల్లా అంటున్నారు, అల్లమల్ ఇన్సాన మా లం యఅలం, ఆయన మనిషికి అతడికి తెలియని జ్ఞానాన్ని నేర్పించాడు, మనిషికి తెలియని విషయాలను అల్లా నేర్పించాడు అని ఆ మొట్టమొదటి ఆయతులలో అల్లా చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా కారుణ్య ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన సమాజానికి బోధిస్తున్నారు ఏమని? విద్య నేర్చుకోవడం, జ్ఞానాన్ని నేర్చుకోవడం, ఖురాన్ మరియు హదీసుల యొక్క జ్ఞానం, ప్రజలకు పనికొచ్చే జ్ఞానాన్ని విద్యను నేర్చుకోవడం గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు. తలబుల్ ఇల్మి ఫరీజతున్ అలా కుల్లి ముస్లిం. విద్యను అభ్యసించడము, జ్ఞానాన్ని అర్జించడము ప్రతి ముస్లిం స్త్రీ పురుషులపై విధిగా చేయబడింది. అల్లాహు అక్బర్. తలబుల్ ఇల్మి ఫరీదతున్ అలా కుల్లి ముస్లిం. చూడండి, ఫరీదా మనపై 5 పూటల నమాజ్ నఫిలా, సున్నత, ఫరదా? ఫరజ్. ఆ ఫరజ్ను గనక మనము, ఆ ఫరజ్ విషయాల్లో గనక మనము అశ్రద్ధ వహిస్తే ఏమవుతుంది? శిక్ష విధించబడుతుంది. మనము అల్లాహ్ వద్ద సఫలీకృతము కాలేము. మరి అదేవిధంగా జ్ఞానము నేర్చుకోవడం కూడా మనకు ఫరజ్ చేయడం జరిగింది. మనపై మనము శ్రేష్టంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఆహారం ఎంత అవసరమో అదేవిధంగా ధార్మికంగా దీని పరంగా మనం ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపాలన్నా మనకు ఇల్మే దీన్, ధార్మిక అవగాహన, కనీస పరిజ్ఞానం మనకు కావాల్సి ఉంది. ఈ వాయత్తుల ద్వారా, ఈ హదీస్ ద్వారా మనకు బోధపడుతున్న విషయం ఏమిటంటే, నా ధార్మిక సోదర సోదరిమణులారా, విద్యను అభ్యసించడము, ఇస్లాం యొక్క జ్ఞానాన్ని నేర్చుకోవడము, కనీస పరిజ్ఞానం ఉంచడం. ఇక్కడ ప్రొఫెసర్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన ఏదైతే విధిగా చేశారో తలబుల్ ఇల్మి ఫరీదతున్ అలా కుల్లి ముస్లిం అన్న ఈ యొక్క హదీస్ ఏదైతే ఉందో, దీని అర్థం ఇది కాదు ప్రతి ఒక్కరు ఆలిములు, ఫుకహాలు, మరి అదేవిధంగా ముహద్దీసీన్లు అవ్వడం కాదు. దీని గురించి చెప్పలా. ప్రతి ఉమ్మతి, ప్రతి అనుచరులు, ప్రతి ముస్లిం కూడా కనీస పరిజ్ఞానం. కనీస పరిజ్ఞానం అంటే ఏమిటి? అరే, అతడు మలమూత్ర విసర్జనకు వెళ్తే అక్కడ చేయాల్సిన విషయాలు ఏమిటి, అక్కడ అవలంబించిన పనులు ఏమిటి, తహారత ద్వారా అతడు ఆ యొక్క కార్యం పూర్తి చేసుకుని వచ్చిన తర్వాత అతడు ఏం చేయాలి, ఒకవేళ అతడిపై గుసుల్ వాజిబ్ అయితే ఆ సమయంలో ఏం చేయాలి, ఎంతమందికి తెలుసు ఈరోజు ముస్లింలు? మరి ఎవరైనా చనిపోతే జనాజా సమయంలో, స్నానము గుసులిచ్చే సమయంలో, లేక తద్ఫీన్ యొక్క కార్యక్రమాల్లో ఆ యొక్క దేహాన్ని లేక ఆ యొక్క మయ్యత్తుకు ఏ విధంగా మనము కార్యాలు చేయాలి ఎంతమందికి తెలుసు? కనీస పరిజ్ఞానమే.
కనీస పరిజ్ఞానం. ఒకవేళ ఇలా ఒకటని కాదు, ప్రతిదీ కూడా ఎంతమందికి తెలుసు లా ఇలాహ ఇల్లల్లా అంటే ఏమిటి, దాని యొక్క షరతులు ఏమిటి, లా ఇలాహ ఇల్లల్లా మన నుండి ఆశిస్తున్న విషయం ఏమిటి, సున్నతులు ఎంతమందికి తెలుసు, ఇలా కనీస పరిజ్ఞానము ఒక ప్రైమరీ లెవెల్ అనేది ఒకటి ఉంది. ఆ లెవెల్ వరకు కూడా మనము నేర్చుకోకుండా జీవితం కొనసాగిస్తున్నామంటే దాని అర్థము మనం ఇస్లాంతో పూర్తిగా దూరంగా ఉన్నాం. మనమే దూరంగా ఉంటే నా ధార్మిక సోదర సోదరిమణులారా, మన పిల్లలకు వచ్చే తర్వాతి కాలంలో, వచ్చే రోజుల్లో మన పిల్లలు మన నుండి మన వారు ఇంకా దూరం అయిపోతారు. మనమే నేర్చుకోకుండా ఉన్నట్లయితే ఇస్లాం గురించి, దీని గురించి, అల్ ఖురాన్ గురించి, హదీస్ గురించి నేర్చుకోకుండా ఉన్నట్లయితే మనమే ఇలా ఉంటే మనల్ని చూసిన మన పిల్లలు ఇంకెంత దూరం వెళ్ళిపోతారో ఒకసారి ఆలోచించండి. మరి అదేవిధంగా జ్ఞానం యొక్క ప్రాముఖ్యత చూడండి. జ్ఞానము ఇది ఎంతో విలువైనది. అల్లాహ్ వద్ద ఎంత గొప్ప విషయము అంటే అంత గొప్ప విషయం. అందుకనే అల్లాహ్ ఖురాన్లో జ్ఞానం గురించి, జ్ఞానం యొక్క ప్రాముఖ్యత గురించి తెలియజేస్తూ అక్కడ అల్లాహ్ ఆ యొక్క ఆయతును సూచిస్తున్నాడు. అల్లాహ్ అంటున్నారు సూరతుల్ ఆలే ఇమ్రాన్ 3వ సూరా 18వ వాక్యంలో, షహిదల్లాహు అన్నహు లా ఇలాహ ఇల్లా హువ వల్ మలాయికతు వ ఉలుల్ ఇల్మి. అల్లాహ్ అంటున్నారు, అల్లాహ్ తప్ప మరొక నిజ ఆరాధ్య దైవం లేనే లేడు. ఈ విషయానికి స్వయంగా అల్లాహే సాక్షి. మొట్టమొదటి విషయం ఏమిటి? కలిమాయే తౌహీద్ గురించి సాక్ష్యం ఎవరిస్తున్నారు? అల్లాహ్ తప్ప మరొక నిజ ఆరాధ్య దైవం లేనే లేడు. ఈ విషయానికి స్వయంగా అల్లాహే సాక్షి. హువ వల్ మలాయికతు, ఆ తర్వాత ఆయన దూతలు, వ ఉలుల్ ఇల్మ్, ఆ తర్వాత ఎవరు? జ్ఞానవంతులు. ఇక్కడ అల్లాహ్ తప్ప మరొక నిజ ఆరాధ్య దైవం లేనే లేడు అన్న ఈ విషయానికి, తౌహీద్ యొక్క సాక్ష్యానికి అల్లాహే స్వయంగా సాక్ష్యం ఇస్తున్నాడంటే అల్లాహ్ తప్ప వేరే వారు లేరు, ఆరాధకులు ఎవరు లేరని అల్లాహకు తెలుసు. ఆ సాక్ష్యం ఎంతో గొప్పదే. అల్లాహ్ నేనొక్కడనే, నేనే ఆరాధ్యుడు, నేనే ఈ విశ్వాన్ని సృష్టించాను అని అల్లాహ్ స్వయంగా సాక్ష్యం ఇస్తున్నాడంటే ఆ సాక్ష్యానికి ఎంతో గొప్ప విలువ ఉంది. తౌహీద్ యొక్క ప్రాముఖ్యత ఇంకా పెరిగిపోతుంది. మరి ఆయన దూతలు సాక్ష్యం ఇస్తున్నారంటే, అరే దూతలైతే అల్లాహ్ యొక్క ఔన్నత్యాన్ని, అల్లాహ్ యొక్క గొప్పతనాన్ని, శక్తి సామర్థ్యాలను వారు అల్లాహ్ యొక్క సామీప్యాన్ని దగ్గర మనకన్నా ఎక్కువగా వారు పొందుతున్నారు. వారు అల్లాహ్ యొక్క ఆదేశాలను పాటిస్తున్నారు. విశ్వాన్ని వారు అల్లాహ్ వారి చేత నడిపిస్తున్నాడు. వారు సాక్ష్యం ఇస్తున్నారంటే వారు అల్లాహ్ యొక్క పూర్తి ఔన్నత్యాన్ని చూస్తున్నారు. కానీ ఇక్కడ మానవులలో ఎవరైతే జ్ఞానవంతులు ఉన్నారో వారిని కూడా దైవదూతల యొక్క జాబితా తర్వాత వారి పేరును తీసుకున్నాడు. వఉలుల్ ఇల్మ్, జ్ఞానవంతులు కూడా సాక్ష్యం ఇస్తున్నారు. ఇక్కడ జ్ఞానవంతులు అంటే మనుషులు వస్తారు. అంటే మనుషులలో ఎవరైతే జ్ఞానం కలిగి ఉన్నారో వారు కూడా అల్లాహ్ తప్ప మరొక నిజ ఆరాధ్య దైవం లేనే లేడని సాక్ష్యం ఇస్తున్నారు. దీని అర్థం ఏమిటి? మానవుల్లో జ్ఞానవంతులు అల్లాహ్ను చూశారా? అల్లాహ్ను చూశారా? చూడలేదు. కానీ ఎలా సాక్ష్యం ఇస్తున్నారు? జ్ఞానం ద్వారా, జ్ఞానం యొక్క ఆధారంతో. వారు అల్లాహ్ సృష్టించిన ఈ యొక్క విశ్వాన్ని, విశ్వంలో ఉన్న నిదర్శనాలను వారు వాటిపై గౌర్, ఫికిర్, చింతిస్తున్నారు, చింతన చేస్తున్నారు. ఇదే విషయాన్ని అల్లాహ్ ఖురాన్లో సూరతుల్ ఆలే ఇమ్రాన్ 3వ సూరాలో చివరి రూపులో అంటున్నారు, అల్లదీన యద్కురూన అల్లాహ ఖియామన్ వ ఖుఊదన్ వ అలా జునూబిహిం వయతఫక్కరూన ఫీ ఖల్కిస్ సమావాతి వల్ అర్ద్ రబ్బనా మా ఖలక్త హాదా బాతిలా సుబ్హానక ఫఖీనా అదాబన్ నార్. అల్లాహ్ అంటున్నారు, యద్కురూన అల్లాహ్, అల్లదీన యద్కురూన అల్లాహ ఖియామన్, వారు జ్ఞానవంతులు ఎలాంటి వారంటే అల్లాహ్ యొక్క దిక్ర్ చేస్తారు. నుంచున్నా, కూర్చుని ఉన్నా, పరుండి స్థితి, ఏ స్థితిలోనైనా అల్లాహ్ యొక్క దిక్ర్ చేస్తారు. అల్లాహ్ యొక్క స్మరణ చేస్తూ చేస్తూ ఈ యొక్క సృష్టితాలపై గౌర్ చేస్తారు. వయతఫక్కరూన ఫీ ఖల్కిస్ సమావాతి వల్ అర్ద్, గౌర్ చేస్తారు, చింతన చేస్తారు. వాటిపై వారు తదబ్బుర్ అంటే అల్లాహ్ యొక్క ఇచ్చిన మేధస్సుతో, బుద్ధితో ఆలోచిస్తారు. మరి ఆకాశము ఎటువంటి స్తంభం లేకుండా, బిగైరి అమదిన్ తరౌనహ, ఎటువంటి స్తంభం లేకుండా నిలబెట్టాడు, ఎంత గొప్ప విషయము. బుద్ధిమంతులు ఆలోచిస్తారు. అల్లాహ్ అంటున్నారు, వయతఫక్కరూన ఫీ ఖల్కిస్ సమావాతి వల్ అర్ద్, భూమి ఆకాశాలలో వారు ఫికిర్ చేస్తారు, చింతన చేస్తారు. తర్వాత ఏమంటారు? చింతన చేసి కాదు కాదు, జ్ఞానవంతులు అంటారు, మా ఖలక్త హాదా బాతిలా, ఈ అల్లా ఏదైతే అల్లా, ఓ అల్లా నువ్వు ఏదైతే ఈ సృష్టించావో ఈ సృష్టిది, ఇది బాతిల్ కాదు, వ్యర్థంగా సృష్టించలేదు. దీనికి ఒక గమ్యం ఉంది, ఒక లక్ష్యం ఉంది. ఆ లక్ష్యం ఏమిటి? లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్, అల్లాహ్ తప్ప మరొక నిజ ఆరాధ్య దైవం లేనే లేడు. ఇది ఈ యొక్క సృష్టి తెలియజేస్తుంది అని వారు సాక్ష్యం ఇస్తారు. జ్ఞానవంతులు, జ్ఞానాన్ని అర్జించేవారు. ఇక్కడ కేవలం ఉలమా ఆలిం అంటే ఉలుల్ ఇల్మ్ అంటే కేవలం జ్ఞానవంతులే రారు, మనం కూడా ఆ యొక్క జాబితాలో చేరవచ్చు. కానీ చేయాల్సిన పని ఏమిటి? జ్ఞానాన్ని అర్జించాలి. సమయం దొరికినప్పుడల్లా మనం ఇల్ము నేర్చుకునే మార్గాన్ని పొందాలి. ఎందుకనంటే ఎన్నో హదీసులు దాని గురించి సాక్ష్యంగా ఉన్నాయి, మనకు తెలియజేస్తున్నాయి. ఒక వ్యక్తి ధర్మాన్ని నేర్చుకోవాలన్న తలంపుతో ప్రయాణం చేస్తే ఆ యొక్క మార్గము అతనికి స్వర్గము చేరుస్తుంది, అతని యొక్క స్వర్గ మార్గము సులభతరం అవుతుంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడం జరిగింది. మరి అదే విధంగా నా ధార్మిక సోదర సోదరీమణులారా, అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ ఖురాన్ గ్రంథంలో ఏ విషయం కొరకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఆదేశించడం జరిగింది, ఏ విషయం కొరకు కూడా పెరుగుదల కొరకు దువా చేయమని ఎక్కడా చెప్పలేదు. ఒక వస్తువులో జ్యాదతి కేలియే అంటే ఒక వస్తువులో పెరుగుదల, ఇంకా పెరుగుదల రావాలి అన్నది దాని గురించి ఎక్కడా కూడా ఆదేశించలేదు. ఇప్పుడు అల్లాహ్ ఖురాన్లో ఎక్కడా కూడా మీరు మీ సంపదనలో జ్యాదతీ కేలియే దువా చెయ్యండి అని ఎక్కడా చెప్పలేదు. లేక సంతానంలో పెరుగుదల రావాలని మీరు దువా చేయండి అని ఎక్కడా అవతరింపచేయలేదు, హుకుం కూడా ఇవ్వలేదు. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఒక విషయంలో పెరుగుదల కొరకు దువా చేయడం జరిగింది. అదేమిటంటే వకుర్ రబ్బీ జిద్ని ఇల్మా, వకుర్ రబ్బీ జిద్ని ఇల్మా, ఓ అల్లా నా యొక్క జ్ఞానంలో వృద్ధి ప్రసాదించు, నా యొక్క జ్ఞానాన్ని పెంచు, ఉన్న జ్ఞానం కన్నా ఇంకో జ్ఞానాన్ని పెంచు. ఇది ఒక్కటి మాత్రమే అల్లా ఖురాన్లో ప్రస్తావించడం జరిగింది. ఒక విషయంలో పెరుగుదల కొరకు అల్లా ఈ విషయంలోనే చెప్పడం జరిగింది. ఏ విషయం అది? జ్ఞానం. జ్ఞానము కొరకు మనము దువా చేయాలి. ఓ అల్లా నాకు జ్ఞానాన్ని పెంచు, నా యొక్క జ్ఞానంలో మెరుగుదలను కల్పించు. ఎందుకనంటే ఏ వ్యక్తి వద్ద అయితే జ్ఞానం ఉంటుందో ఆ వ్యక్తి అల్లాహతో అతని యొక్క సంబంధం పటిష్టంగా ఉంటుంది. మరి అదేవిధంగా ఏ వ్యక్తిలో అయితే జ్ఞానం ఉంటుందో ఆ వ్యక్తి తనను తాను సంస్కరించుకునే అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా ఏ వ్యక్తి వద్దనైతే జ్ఞానం ఉంటుందో ఆ వ్యక్తికి తెలుస్తుంది ఏ పనులు చేయడం వల్ల అల్లా నాతో సంతోషంగా ఉంటాడు, ఏ పనుల ద్వారా అల్లా నాతో అయిష్టంగా ఉంటాడు అన్న విషయాలు తెలుస్తాయి. దాని గురించి మనకి ఏ విధంగా కూడా ఇబ్బంది లేదు. నా వద్ద జ్ఞానం లేదే అన్న చింతన కూడా మనలో లేదు. కానీ సోదరులారా, ఏ సంపదల కోసమైతే మనం పరుగులు తీస్తున్నామో, ఏ వ్యాపారాల కోసమైతే మనము అహోరాత్రులు కష్టపడుతున్నామో, చింత చెయ్యాలి, అది మన యొక్క జీవన ఉపాధి. కానీ మనం చనిపోయిన తర్వాత అది మనతో రాదు. కానీ ఒక విషయం మాత్రం మనతో వస్తుంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడం జరిగింది. ఒక విషయం కాదు, మూడు విషయాలు. ఆదం పుత్రులు ఎప్పుడైతే చనిపోతారో ఆ చనిపోయిన తర్వాత తమ యొక్క కర్మల యొక్క ఏదైతే ఉంటుందో అది పూర్తయిపోతుంది. ఇంకా కర్మల యొక్క లెక్కించడం అన్నది ఉండదు. కానీ మూడు విషయాలు ఉన్నాయి. ఆ మూడు విషయాల ద్వారా అతనికి పుణ్యం వెళ్తూనే ఉంటుంది. ఒకటి సదకే జారియా, అంటే అటువంటి పని అది శాశ్వతంగా ఉండి ప్రజలకు లాభం పొందుతున్నారు. ఉదాహరణకు ఒక వ్యక్తి అల్లా యొక్క మెప్పు కోసం ఒక మస్జిద్ కట్టించాడు, నిర్మించాడు.
అతను చనిపోయాడు, ఎంత వరకైతే ఆ మస్జిదు ఉండి ప్రజలు దానిలో ఆరాధనలు, అరబీ నేర్చుకోవడము, జ్ఞానం నేర్చుకోవడము, పుణ్యకార్యాలు ఎప్పటి వరకు అయితే ఉంటాయో అప్పటి వరకు అతనికి ఆ పుణ్యం వెళ్తూనే ఉంటుంది. సదకే జారియా, అంతము కాదు. చనిపోయాడు కానీ ఆ వ్యక్తి యొక్క పుణ్యం అన్నది ఆగదు, పుణ్యం వెళ్తూనే ఉంటుంది. రెండవ మార్గం ఏమిటంటే, ఏ వ్యక్తి అయితే తాను జీవించినప్పుడు మంచి జ్ఞానాన్ని అర్జించి ఆ జ్ఞానము ద్వారా అతడు మంచి పుస్తకాలను రచించి మరదే విధంగా తన యొక్క జ్ఞానాన్ని ప్రజలకు పంచి అతడు కనుక వెళ్ళినట్లయితే, ఎంతమంది అయితే ఆ జ్ఞానము ద్వారా లబ్ధి పొందారో, ఎంతమంది అయితే తాను రచించిన ఆ పుస్తకాలను చదివి మార్గం తెలుసుకుని సత్య మార్గంపై వస్తున్నారో ఆ వచ్చిన వారందరి పుణ్యాలు కూడా అతని యొక్క ఖాతాలోనే, వారి యొక్క పుణ్యాలు వారికి ఉంటాయి, కానీ అతనికి దానిలో అతనికి కూడా పుణ్యాలు లభిస్తాయి. అల్లాహు అక్బర్. చూడండి, జ్ఞానం తెలుసుకుని స్వయంగా నేర్చుకుని, ఇప్పుడు ఉదాహరణకు మనం ఖురాన్ నేర్చుకున్నాం, మనం బ్రతికి ఉన్నప్పుడు మనం నేర్చుకున్న ఖురాన్ని మరొక వ్యక్తికి నేర్పించాం, అలా ఆ వ్యక్తి మరొక వ్యక్తికి నేర్పించాడు, ఇతడు చనిపోయాడు, కానీ ఆ యొక్క పరంపర కొనసాగుతూనే ఉంటుంది. ఇలా అతనికి పుణ్యం అన్నది వెళ్తూనే ఉంటుంది. ఇది పుణ్యం అంటే చేసుకుంటే జీవితంలో ఇటువంటి ఒక పుణ్యాన్ని చేసుకుంటే మనం చనిపోయిన తర్వాత కూడా మనకు అది వస్తూనే ఉండాలి. చేస్తూ ఉంటాం గొప్ప గొప్ప కార్యాలు, కానీ ఒక పని ఎలాంటిది చేయాలంటే మనం చనిపోయిన తర్వాత కూడా మనకు అది పుణ్యాన్ని చేకూర్చే విధంగా ఉండాలి. అందులో మూడవది కూడా ఉంది, కానీ అందులో శ్రమించాల్సి ఉంటుంది. అదేమిటంటే అటువంటి సంతానాన్ని మనము పెంచాలి. మనం చనిపోయిన తర్వాత మన కొరకు దువా చేసే పుణ్య సంతానంగా ఉండాలి. అంటే మనము బ్రతికి ఉన్నప్పుడు మన సంతానాన్ని మంచి క్రమశిక్షణతో, ఒక తరిబియత్తో ఇస్లామీయ జీవన విధానాన్ని వారికి నేర్పించి ఒక పుణ్యాత్ముడిగా, ఒక మంచి వ్యక్తిగా అతన్ని మనము పెంచి పోషించి మనం వదిలినట్లయితే మనం చనిపోయిన తర్వాత కూడా అతడు అల్లాహ్ దర్బారులో, అల్లాహ్ గృహంలో అతడు చేతులెత్తి తన తల్లిదండ్రుల గురించి దువా చేస్తాడు. ఏమని? ఓ అల్లాహ్, నా తల్లిదండ్రులను క్షమించు, వారిపై దయచూపు, ఏ విధంగానైతే వారు నాపై బాల్యంలో దయ చూపారు. ఈ విధంగా దువా చేస్తారు. రబ్బి రహమహుమా కమా రబ్బయాని సగీరా. ఇటువంటి సంతానాన్ని మనం తయారు చేసుకోవాలి. ఇదే మనకు పనికి వచ్చేది, ఇదే మనకు లాభం చేకూర్చేది. ఇది ఎలా తెలుస్తుంది? జ్ఞానము ద్వారా. మరి అదేవిధంగా సోదరులారా, మనము సమయము దొరికినప్పుడల్లా ఏదో ఒక పుస్తకాన్ని మనం తీసి చదివి అందులో ఉన్న విషయాలను మనం నెమరేసుకుని తెలుసుకునే జ్ఞానాన్ని ఆర్జించే ప్రయత్నము చేయడం మనపై తప్పనిసరి. ఎందుకంటే జ్ఞానము లేకపోతే మనము చాలా నష్టపోతాం. ఎందుకనంటే చూడండి, మన భయం ఎక్కడ, మన దగ్గర జ్ఞానం లేకపోతే మన భయం ఏ విషయాల్లో ఉంటుందో తెలుసా? ఏదైనా పని పడింది, బ్యాంకుకు వెళ్ళాల్సిన సమయం అవసరపడింది, కానీ అక్కడ భయము, జ్ఞానం లేకపోతే అక్కడ భయపడతాడు మనిషి. ఎవరి చేత రాయించాలి, ఎలా ఆ యొక్క విత్డ్రా ఫామ్ని ఎలా పూర్తి చేయాలి, లేక ఏ విధంగా చేయాలి అన్న భయం ఉంటుంది. అరే చనిపోయిన తర్వాత ఖబర్లో నీకు విద్య ఉపయోగపడుతుంది, అక్కడ భయం లేదా? అక్కడ బ్యాంకులో ఎవరో ఒకరు సహాయపడతారు, కానీ ఖబర్లో ఎవరు కూడా రారే. నీకు ఉపయోగపడేదల్లా జ్ఞానం మాత్రమే ఉపయోగపడుతుంది. ఎంతమంది జ్ఞానము ఖురాన్ని నేర్చుకునే ప్రయత్నం లేకపోతే కనీసం వయసు పెరిగిపోయింది, కనీసం ఇప్పటికైనా ఒక చిత్తశుద్ధితో ఖురాన్ని తీసి చదువుదాం, ఖురాన్లో అల్లా ఏం చెబుతున్నారు, ప్రవక్త వారు ఏం చెబుతున్నారు అన్న విషయాలను తెలుసుకోవాలన్న తపన కూడా మనలో లేకపోతే మనము నిశ్చయంగా నష్టపోతాం. మరి అదేవిధంగా చివరిగా ఒక మాట చెప్పిన ఆ యొక్క ఖుత్బాను నేను ముగిస్తాను. అదేమిటంటే హజరత్ అలీ రలియల్లాహు అన్హు వారు ఒక మాట చెప్పడం జరిగింది, ఎంతో గొప్ప మాట. ఆయన ఏమంటున్నారంటే, అల్లా మా కొరకు ఏదైతే నిర్ణయించాడో దానిపై మేము సంతృప్తిగా ఉన్నాం. అల్లా మా కొరకు నిర్ణయించినది ఏమిటి? జ్ఞానాన్ని. అవిశ్వాసుల కొరకు, ధర్మహీనుల కొరకు నిర్ణయించింది ఏమిటి? అజ్ఞానం. ఎందుకంటే జ్ఞానము సంపదల కన్నా, ధనము కన్నా ఎంతో మేలైనది. ఖైర్ మేలైనది జ్ఞానం మాత్రమే. సంపదల కన్నా, ధనము కన్నా, డబ్బు కన్నా మేలైనది ఏమిటి? జ్ఞానం మాత్రమే. ఎందుకనంటే జ్ఞానము మనిషిని రక్షిస్తుంది, జ్ఞానం జ్ఞానవంతుణ్ణి రక్షిస్తుంది. డబ్బుని మనం రక్షించాలి, మనం హిఫాజత్గా పెట్టుకోవాలి. ఎక్కడ వచ్చి దొంగలు దోచుకుని వెళ్తారు, ఎక్కడ కాజేస్తారన్న భయం ఎప్పుడు ఉంటుంది? డబ్బు అత్యధికంగా ఉన్నప్పుడు. కానీ జ్ఞానవంతుణ్ణి ఏం కాపాడుతుంది? జ్ఞానమే కాపాడుతుంది అని హజరత్ అలీ రదియల్లాహు అన్హు వారు చెప్పడం జరిగింది. కనుక మనము సమయము, సందర్భం, ఎప్పుడు ఏ అవకాశం దొరికినా జ్ఞానాన్ని నేర్చుకోవాలన్న తపన, నియత్ మన హృదయంలో మనం పెట్టుకోవాలి. ఎందుకనంటే ప్రవక్త వారు చెప్పడం జరిగింది, మై యురీదుల్లాహు బిహి ఖైరన్ యుఫక్కిహు ఫిద్దీన్. అల్లా ఎవరికైతే మేలు చెయ్యదలుచుకుంటాడో అతనికి ధర్మ అవగాహనను కల్పిస్తాడు. ఒకవేళ మనకు అల్లా మేలు, అల్లా యొక్క మేలును, అల్లా యొక్క ఖైర్ని, అల్లా యొక్క బరకత్లను మనం మన జీవితంలో పొందాలి అనుకుంటే మనము యుఫక్కిహు ఫిద్దీన్ అంటే ధర్మ అవగాహనను కలిగి ఉండాలి. అంటే ధర్మ అవగాహన యొక్క ఏ సదస్సులు, ఆ యొక్క ఎప్పుడైతే ఇజ్తిమాలు అవుతూ ఉంటాయో ఆ యొక్క దానిలో పాల్గొని మనము విద్యను నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. దీని ద్వారా మనకు ఇహ మరియు పరలోకాలలో ఎంతో ఉత్తమ ప్రతిఫలం అన్నది ఉంటుంది. జ్ఞానము లేకపోతే మనలో ఒక నానుడి ఉంది, జ్ఞానం లేనివాడు వింత పశువు. అతడు నిజంగానే అతడు మనిషిలా ఉండలేడు. మనిషిని జ్ఞానం మాత్రమే ఒక పరిపూర్ణ మనిషిగా తీర్చిదిద్ది సమాజంలో తీసుకువస్తుంది. జ్ఞానం లేకపోతే అతడు నిజంగానే వింత పశువుగా మారిపోతాడు. అల్లా మనందరికీ కూడా జ్ఞానాన్ని నేర్చుకుని దానిని ఆచరించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఇక్కడ జ్ఞానం అంటే ఖురాన్ మరియు హదీస్ జ్ఞానం. ఎవరి వద్దనైతే ఖురాన్ మరియు హదీస్ యొక్క పరిజ్ఞానం, కనీస పరిజ్ఞానం ఉంటుందో వారి యొక్క జీవితం ఎంతో శాంతియుతంగా ఉంటుంది. అల్లా మనందరికీ కూడా ఖురాన్ మరియు హదీస్ల యొక్క పరిజ్ఞానాన్ని కలిగించుగాక. ఆమీన్. వాఖిరు దఅవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.